ఇదేం కూర అబ్బా ఇలా ఉంది, ఏం కూర? టమోటాలు అయితే కనిపిస్తున్నాయి, ఉన్నది ఏంటి తెలియడం లేదు అనుకుంటున్నారు. అదిగో దగ్గర చూపిస్తున్నానండి. చిక్కుడుకాయ టమాటా అండి. ఇది పాదు చిక్కుడుకాయలండి ఇవి. ఈ చిక్కుడుకాయ టమాటా కూర నేను ఎలా వండాను, ఏ విధంగా వండాను అనే వీడియోని మీరు పూర్తిగా చూడాలి అని అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, మరి నేను ఈ కూర ఎలా వండాను, అందులో ఏమేమి వేసానో తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా. అయితే వచ్చేసేయండి నా వెనకాలే. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఏంటి ఇక్కడ టమోటాలు ఉన్నాయి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉన్నాయి, ఏంటబ్బా చిక్కుడుకాయలా అని అనుకుంటున్నారా? చిక్కుడుకాయలేనండి. ఈరోజు నేను వండబోయే కూర చిక్కుడుకాయ టమాటా అండి. టమాటాలు ఎక్కువ వేసాను అనుకోండి, టమాటా చిక్కుడుకాయ అవుద్ది. ఇప్పుడు చిక్కుడుకాయలు ఎక్కువ ఉన్నాయి కనుక చిక్కుడుకాయ టమాటా కూర వండుతున్నాను. ఈ కూర వండడానికి కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు, చిక్కుడుకాయలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. మరి కూర నేను వండేటప్పుడు మీరు అందరూ చూస్తారు కదా, మరి అయితే వండడానికి నేను రెడీగా ఉన్నాను, మీరు అందరూ రెడీయేనా? ఇదిగోండి చిక్కుడుకాయ టమోటా కూర వండడానికి ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి స్టవ్ వెలిగించేసాను. పక్కనే నేను ఆయిల్ ఉందండి, ఈ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇదిగోండి గిన్నె కొంచెం వేడెక్కాలండి, నాన్ స్టిక్ గిన్నె కదా, కొంచెం టైం పడుతుంది. ఇదిగోండి గిన్నె వేడెక్కింది. కూరకు సరిపడగా ఆయిల్ పోస్తున్నానండి. మనం ఆయిల్ ఉజ్జాయింపు ఇంత పడుతుందని చూసుకోవాలండి, తెలిసిపోతుంది. ఇవి అర కేజీ చిక్కుడుకాయలండి. టమోటాలు వచ్చి పావు కేజీకి తక్కువగా ఉన్నాయి. మొత్తాన్ని ముప్పావు కేజీ కనుక 100 గ్రాముల ఆయిల్ పడుతుందండి. అదిగోండి 100 గ్రాముల ఆయిల్ పోసాను. ఇందులో కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తాను. ఇదిగోండి జీలకర్ర ఆవాలు. నేను ప్రతి వెజ్ కర్రీలో జీలకర్ర ఆవాలు వేస్తానని ప్రతిసారి చెప్తున్నానండి. ఆరోగ్యానికి మంచిది. మనకు తెలియకుండానే మనం కర్రీలో వేసుకోవడం వల్ల కొంచెం హెల్తీగా ఉంటాము. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసేసాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేస్తానండి. ఇదిగోండి కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నాను, కొన్ని పచ్చిమిరకాయలు. అంటే నేను వేసానని చెప్పడానికే వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసేస్తాను. ఒక చేత్తో వీడియో ఒక చేత్తో వేయడం కుదరడం లేదు కదండి, దానివల్ల అన్నీ వేసాక మరొకసారి చూపిస్తాను. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి మొత్తం వేసేసాను. ఒకసారి మూత పెట్టేద్దాము. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాము. ఇదిగోండి ఒకసారి చూద్దాము ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినాయి అనేది. ఇప్పుడే వేసాం కదండి. ఇదిగోండి ఒకసారి కలిపేస్తున్నాను. మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు ఉంచుదామండి. 2 నిమిషాల తర్వాత టమోటాలు వేసేస్తాను. ఇదిగోండి మరొకసారి చూద్దాము. ఇంకా కొంచెం మగ్గాలి. ఈ లోపల మంట కొంచెం చిన్నదిగా పెడతానండి, పెద్ద మంట ఉంది కదా సరిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ అయితే టమోటాలు వేసేద్దాము. ఇదిగోండి మరొకసారి చూద్దాము. చూసేసి ఇంకా టమోటాలు వేసేయడమే. ఇంకా బాగా మగ్గ అవసరం లేదు, సరిపోద్ది. ఇదిగోండి టమోటాలు వేసేస్తున్నాను. ఈ టమోటాలు వేసాక ఇంకా ఒక 2 మినిట్స్ తర్వాత చిక్కుడుకాయలు కూడా వేసేస్తానండి. అదిగో చూడండి, కొంచెం ఈ లోపల టమోటాలు కూడా కొంచెం చేంజ్ అవుతుంది.
అదిగోండి, కొంచెం అంటే ఉడుకుతాయి అనమాట. చేంజ్ అంటే కొంచెం ఉడుకుతాయి. ఇదిగోండి, టమోటాలు ఎంతవరకు వచ్చినాయో మరొకసారి చూద్దాము. చూస్తారండి, కొంచెం చేంజ్ అయినాయి కలరు, అంటే కొంచెం ఉడికినాయి అనమాట. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు చిక్కుడుకాయలు వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలన్నీ ఇందులో వేసేస్తాను. అదిగోండి, నేను మొత్తం అన్నీ ఒకేసారి ఇలా వేయడానికి అవ్వట్లేదు కాబట్టి వేసాక చూపిస్తాను. ఇదిగోండి, వేసాక ఈ విధంగా వచ్చినాయి. ఇప్పుడు నేను ఈ రెండు చేతులతో పట్టుకొని అటు ఇటు కదిపి మళ్ళీ చూపిస్తానండి. డైరెక్ట్ చూపించడానికి అవ్వలేదు, ఒక చేత్తో వీడియో ఒక చేత్తో కూర వండడం ఇవన్నీ కుదరదు కదండి. దానివల్లే కొంచెం నేను చాలా జాగ్రత్తగా వీడియో తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇటు పైనుంచి కిందకి రెండు చేతులతో పట్టుకొని ఈ రింగ్ ఈ రింగ్లో పట్టుకొని అటు ఇటు కదిపితే అడిగి పైకి పై అడుగు వచ్చినాయి అండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. కరెక్ట్గా 5 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇదిగోండి, ఎంతవరకు మగ్గిందో 5 నిమిషాలు అయిపోయింది. అదిగో చూడండి, ఒకసారి మళ్ళీ ఇలాగా రెండు చేతులతో పట్టుకుని పైనుంచి కిందకి కదుపుతాను, ఎందుకంటే దీంతో తిప్పినా కొంచెం సరిగ్గా రాదు. ఇదిగోండి, పైనుంచి కిందకి కింద నుంచి పైకి అటు ఇటు కదిపితే ఈ విధంగా వచ్చినాయండి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఉప్పు వేస్తాను. ఇదిగోండి, ముందుగా కొంచెం పసుపు వేస్తున్నాను. ఇదిగోండి, ఇందాక మీకు పసుపు స్పూన్ చూపించాను కదండి, ఆ స్పూన్తో తలకొట్టి 2 స్పూన్లు ఉప్పు వేసానండి. కరెక్ట్గా సరిపోద్దండి, ఇంక మనం వేయకుండానా. ఇప్పుడు ఒకసారి అటు ఇటు కుదిపేసి మరొకసారి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, మీరు ఇక్కడ ఒక విషయాన్ని గమనించారో లేదో, ఇందాక మనం చిక్కుడుకాయలు పచ్చి వేసినప్పుడు నిండిపోయి చూసారా, మగ్గేసరికి కిందకి దిగిపోయినాయి చూసారా. నేను ఈ విషయాన్ని మీకు ఇంత పర్టికులర్ ఎందుకు చెబుతున్నాను అంటే, అబ్బో చిక్కుడుకాయలు నిండా ఉన్నాయి కదా, ఉప్పు ఎక్కువ పట్టేస్తుంది, కారం ఎక్కువ పట్టేస్తుంది అని అంచనా ప్రకారం వేయకూడదండి. కూర ఎప్పుడు బాగా మగ్గాక మనం వేసుకుంటాం కనుక ముందే చూసుకోవాలి. నేను అర కేజీ కంటే ఎక్కువ చిక్కుడుకాయలండి, టమోటాలు పావు కేజీ తక్కువ ఉన్నాయి, ఇంచుమించు రెండు కలిపితే 1 కేజీ అనుకోండి. నేను అలా తలకొట్టి 2 స్పూన్లు ఉప్పు వేసాను, చూసారు కదా. ఇంకా ఆయిల్ కూడా 100 గ్రాముల ఆయిల్ అయితే పోసానండి, మీకు ఇందాక చూపించాను, కాకపోతే మళ్ళీ ఒకసారి చెబుతున్నానండి. ఇప్పుడు నేను ఉప్పు పసుపు వేసాను. ఉప్పు ఎందుకు వేసానంటేనండి, ఉప్పు కొంచెం నీరు కదా, ఒక 50% వరకు ఆ నీరుతోనే మన ఉల్లిపాయలు వేసాము, చిక్కుడుకాయలు వేసాము, టమోటాలు వేసాము. ఈ టమోటాల వాటరు, ఉప్పు వాటరు, చిక్కుడుకాయలో ఉండే వాటర్ ఇదంతా కలిపేసి 50% వరకు మగ్గిపోతుంది అనమాట దాంట్లోనే. ఓకేనండి, ఒకసారి చూపిస్తాను చూడండి. కొంచెం లాస్ట్కి వాటర్లో వస్తుంది చూడండి, అదిగోండి కొంచెం, అదిగోండి మీకు కనిపించిందో లేదో, కొంచెం లైట్గా వాటర్ లాగా. ఆ వాటర్తోనే 50% మగ్గాక అప్పుడు నేను కారం వేసాక అప్పుడు వాటర్ వేస్తానండి. ఆ తర్వాత మసాలాలు అన్నీ వేస్తాను. ముందుగానైతే మసాలాలు వేయను, కారం వేయనండి. మసాలాలు అయితే దించేసి ముందు వేస్తాను. మరి అంతవరకు మూత పెట్టేద్దాము. 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం.
ఇదిగోండి 10 నిమిషాలు అయింది. ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఇప్పుడు తగ్గింది కనుక కొంచెం మనం గరిటతో అనేవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మరీ గరిటతో ఓకే తిప్పేయకూడదండి, చిక్కుడుకాయలన్నీ విడిపోతాయి. ఇందులో ముందుగా కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి నేను. కూర దించేసాక నేను మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటాను. నేను ఒకసారి ఇలా కలిపే కంటే నేను అటు ఇటు కలిపేసి మళ్ళీ చూపిస్తానండి. అంటే ఇలా రెండు చేతులతో పట్టుకుని కలిపి చూపిస్తాను. ఇదిగోండి అడిగి పైకి పైది అడుక్కు వచ్చేసింది చూసారా. ఇంకొక విషయం ఏంటంటే చిక్కుడుకాయలు మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నా, మన ఇంట్లో పాదులకు కాసినా, మనం ఎప్పుడైనా సరే చిక్కుడుకాయలు ఎలా పడితే అలా వేసేసుకోవద్దండి. కాయలు పైకి పుచ్చు లేనట్టే ఉంటాయి కండి, ఇక లోపలైతే పురుగులు ఉంటున్నాయి. నేనైతే ప్రతి కాయ ఓపెన్ చేసి మరీ వేస్తానండి. పుచ్చులు ఉండవు, ఓపెన్ చేయ అవసరం లేదు, బాగానే ఉంటాయని అనుకోవద్దండి. ఇప్పుడు ఎర్రకాయల్లో ఉంటాయి చూసారంటే కొంచెం ఎరుపుకాయలు, ఆ కాయలు అయితే పైకి బాగున్నాయి అనుకోండి, లోపలేం పుచ్చులు ఉండట్లేదు. నేను చూశాను 2-3 సార్లు. అయినా నేను ఆ కాయల్ని కూడా రెండు భాగాలుగా విడదీసి వేస్తాను అనమాట. అంటే కొంచెం ఓపెన్ చేసి చూస్తాను, బాగా విడదీయను. ఇలా ఓపెన్ చేసి చూసేసి మొత్తం అంతా మన దగ్గరకు పెట్టేసి కర్రీ వండేస్తాను. గరిటె పెట్టి తిప్పితే విడిపోద్ది కనుక అసలు గరిటె పెట్టి తిప్పకుండా వండుతాను. ఆ చిక్కుడుకాయలైనా సరే, ఈ చిక్కుడుకాయలైనా సరే. ఈ పాదుకు కాసిన చిక్కుడుకాయలు అయితే కంపల్సరీ మనం ఓపెన్ చేసుకుని చూడాల్సిందేనండి మొత్తానికి. అంటే మీరు అందరూ ఓపెన్ చేసి చూడొచ్చు, నేను చూడరు నేను అనడం లేదు, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కాయ బాగానే ఉంది కదా అన్న అపోహలో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఉంటే వాళ్ళ గురించి మాత్రమే చెబుతున్నానండి. చాలామంది తెలియక ఇలా గరిటె పట్టుకుని ఓ బర్ర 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 తిప్పేస్తూ ఉంటారండి కూర వేసిన దగ్గర నుంచి. అది ఏ కర్రీ అయినా సరే అలా తిప్పకూడదు. ఇప్పుడు నేను కూడా అదే విధంగా తిప్పకుండా అటు ఇటు ఇలా కదుపుతున్నానండి కూర. ఎందుకంటే చిక్కుడుకాయలు ఆల్రెడీ నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేసింది మనం అలా తిప్పినప్పుడు మొత్తం విడిపోతాయి అనమాట. ఏదో కొంచెం విడిపోతాయి కానీ మొత్తం విడిపోతే బాగోదు అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో ఒకసారి మళ్ళీ చూద్దాము. ఇదిగోండి ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను కారం వేసేస్తాను. 50% వరకు ఉడికిపోయినాయి. అదిగోండి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, 50% వరకు ఉడికినాయి అనడానికి. చూడండి 50% అయిపోయింది. ఇప్పుడు ఇందులో కారం వేసేసి కొంచెం వాటర్ వేసేస్తే పని అయిపోతుంది. ఇదిగోండి ఇందాక పసుపు వేసిన స్పూన్ ఉంది కదండి, ఆ పసుపు వేసిన స్పూన్తోని గరిటి కారం వేసేస్తున్నానండి. గరిటె అంటే అదే స్పూన్ అండి. ఇందాక మనం ఉప్పు పసుపు వేసుకున్న స్పూన్ ఉంది కదండి, ఆ స్పూన్తోని స్పూన్ కారం వేసేస్తున్నానండి. నిండా వేసేసాను, సరిపోద్ది. లేదంటే తలకొట్టి 2 స్పూన్లు తీసుకోవచ్చు, 2.5 కానీ మనం వేసిన చిక్కుడుకాయలు సరిపోద్ది. అదే మనం ఇంతవరకు చిక్కుడుకాయలు ఉన్నప్పుడైతే మాత్రం 3 గరిటలు 4 గరిటలు అన్నట్టు ఉంటుందండి. కానీ చిక్కుడుకాయలు చూసి ఎప్పుడూ మోసపోవద్దు. చూసారు కదా మీరే కూర ఎంత అడుక్కెళ్ళిపోయిందో. ఇప్పుడు ఒకసారి అటు ఇటు కదిపేసి మళ్ళీ చూపిస్తాను.
ఇదిగోండి, ఒక గ్లాసు వాటర్ పోస్తాను. కారం వేసేసి అటు ఇటు తిప్పాను కదా, ఈ గ్లాసు వాటర్ సరిపోద్దండి. అంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ టమోటాలు వేసాము. ఆ టమోటాల వాటర్ అందులో ఉంటుందండి. ఆ వాటర్లోనే మనకి మొత్తం కూర అంతా ఉడికిపోతుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తానండి. మంట ఒక్కసారి కొంచెం పెద్దదిగా పెడతాను. ఇది మరిగేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా పౌడర్, 2 రకాల పౌడర్లు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. అంతవరకు మూత పెట్టేస్తాను. ఇది మరిగేటప్పుడు మళ్ళీ చూద్దాము. ఇదిగోండి, ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. మరుగుతుంది కదా, చూసారా? ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు మరిగాక నేను ఏం చేస్తానంటే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, బిర్యానీ మసాలా పౌడర్ వేస్తానండి. పద్దాక చెప్తుందని అనుకోద్దండి, చెప్తాను కదండి తెలిసేది, అందుకే చెప్తున్నాను, మీకు తెలియదని కాదు. ఓకేనా అండి? మంట కొంచెం తగ్గించేసుకుందామండి. ఇదిగోండి, అలా ఆవిరి మీద ఉడుకుతుంది చూసారా. ఇప్పుడు ఇంకొక 10 నిమిషాలు అయితే కూర దించేస్తాను. దించేసే ముందు మసాలాలు అన్నీ వేస్తానని చెప్పాను కదా. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి ఇందులోనే. కూర ఉడుకుతుంది కదా, అన్నీ వేసేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకూడదు, చాలా తక్కువ వేస్తానండి నేను. ఇదిగోండి, ఇప్పుడు అదేవిధంగా గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. ఈ స్పూన్తో ఒక చేత్తో డబ్బా పట్టుకుని వీడియో పట్టుకుని తీయడం వల్ల కొంచెం కుదరట్లేదండి. ఇది గరం మసాలా పౌడరు. గరం మసాలా పౌడర్ ఎంత వేసామో అంత బిర్యానీ మసాలా పౌడర్ వేయకూడదండి, నేను చాలాసార్లు చెప్పాను కదా. ఇప్పుడు కొంచెం అందులో సగం బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నాను చూడండి. ఇంక అంతే అయిపోయిందండి. ఇది అంతా ఒకసారి కలిపేసాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, మసాలాలన్నీ వేసాక కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. దగ్గరకు వచ్చేసిందండి. ఒకసారి గరిటతో నెమ్మదిగా కలిపి చూపిస్తాను, వాటర్ ఉందేమో అని. వాటర్ అయితే లేదండి, కొద్దిగా ఉంది. అది చూడండి, కొద్దిగా కూడా ఎగిరిపోద్దండి. ఇంకా నేనైతే స్టవ్ బంద్ చేసేస్తాను. ఆ కొద్దిగా కూడా లాగేసుకుంటుంది అనమాట ఆ వేడికి. కూడా స్టవ్ అయితే బంద్ చేసేసి మూత పెట్టేస్తున్నాను. ఇది వేరే గిన్నెలో వేసాక చూపిస్తాను మీకు. ఇదిగోండి, వేరే గిన్నెలో వేసాక మీ అందరికీ మరొకసారి చూపిస్తానని చెప్పాను కదండి. కొత్తిమీర వేసి వేరే గిన్నెలో వేసేసి కొత్తిమీర వేసి మీ అందరికీ ఈ నేను చేసిన చిక్కుడుకాయ టమాటా కూరని చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉందో. మరి చూడడానికి ఎలా ఉందండి చిక్కుడుకాయ టమాటా కూర. నేను ఇలా చేపట్టుకుంటే కాలిపోతుందండి, ఎందుకంటే వేడి వేడిది కదా, దానివల్ల నేను ఇలా అటు ఇటు తిప్పుతున్నాను. మరి మీ అందరికీ కూర నచ్చుతుందనే అనుకుంటున్నాను. లేదు లేదు, నచ్చేస్తుంది. అందుకే మీరందరూ ఏం చేస్తారంటే ఈ వీడియో పూర్తిగా చూసేసాక నేను చేసిన ఈ చిక్కుడుకాయ టమాటా కూర నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అంతేకాదండోయ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక కొత్త రకం కూరతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్.